RTC బస్సుల్లో మహిళల ప్రయాణానికి సంబంధించి కొన్ని వీడియోలు BRS పార్టీ సోషల్ మీడియా ద్వారా వస్తున్నాయని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆక్షేపించారు. మహిళలను అవహేళన చేసేలా ఉన్న వీడియోల నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు విచారణ జరిపించాలని మంత్రి డిమాండ్ చేశారు. అతివలకు ఉచిత బస్సు సౌకర్య పథకం విజయవంతం కావటం వల్లే కడుపు మండి ఇలా బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అంతకుముందు మాజీ మంత్రి KTR ఉచిత బస్సు పథకం వల్ల తనువు చాలించిన ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో మీరు ఏదైతే ఫ్రీ బస్ పథకం పెట్టారో we welcome it, of course we welcome it. చాలా మంచి పని, బ్రహ్మాండంగా చేయండి, ఇంకా పెంచండి బస్సుల సంఖ్య, తప్పకుండా మహిళలు తిరగాల చక్కగా. అందులో ఇంకా బస్సుల సంఖ్య పెంచినట్టయితే కొట్లాటలు కూడా కావు. కానీ ఆటో డ్రైవర్లు యాభై తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ పేర్లు వివరాలతో సహా మీకు నేను లిస్టు పంపుతా ఉన్నా. ఈ ఆటో డ్రైవర్లకు మీరు మాట ఇచ్చారు, మీరు ఆటో ఆటో డ్రైవర్లకు ఒక బోర్డు పెడతామని, నెలకు వెయ్యి రూపాయలు పెడతామని మీరు మాట ఇచ్చారు.
మీ ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీసు అధికారులు ఆదేశించండి. ఎల్లిపాయలు తీసుకొని పోతున్నారని, లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు, పని లేక ఊరికేనే వాటినే తిరుగుతారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తా ఉన్నాయి. మొదటి నుంచి కూడా కండ్ల మంట జరుగుతూ ఉంది, స్కీమ్ సక్సెస్ అయిందని. ఆటోల కార్మికుల పేరు మీద ఒక మాట తీస్తూ ఉన్నారు. మీకు బస్సుల్లో మహిళలు ప్రయాణం చేయడం ఇష్టమా లేదా? నేను అధికారులను కూడా ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నా, అవహేళన వీడియోల మీద చర్యలు తీసుకోవాలి. ఎలా ఒక పరిణామం జరిగినప్పుడు ఇంకో పరిణామం మీద ప్రభావం పడితే ఆ పరిణామాన్ని ఏ విధంగా రిజాల్వ్ చేయడానికి సూచన చేయాలి తప్ప మహిళల మీద ఏదైతే కళ్ళమంట జరుగుతూ ఉందో, ప్రయాణం ఉచితంగా ఇచ్చినటువంటి కార్యక్రమం సక్సెస్ అయిందో వాళ్ళకు సాధికారికత వస్తుందో దాని మీద ఊరికే ఊరికే ఏడవద్దు. వాళ్ళ మీద వచ్చిన అవహేళన వీడియోలు ఎవరు సృష్టిస్తే వాళ్ళు కావలసుకొని అటువంటి షూటింగ్ చేయించి పెట్టిన వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా గౌరవ సభాపతి ఆదేశించమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.